అందరికీ నమస్కారం. ఈ యొక్క పితృపక్షంలో అలాగే ఈ యొక్క పితృపక్ష మహాలయ అమావాస్య రోజున తప్పకుండా ఈ ఒక్క మాట చెప్పుకోండి. అలాగే అసలు ఈ మహాలయ అమావాస్య నాడు, ఈ పితృపక్షం నాడు ఏ మాట చెప్పుకోవాలి? ఈ సమయం చాలా ఎక్కువగా మనకు అంటే మహాలయ అమావాస్యలోపు అంటే ఈ పితృపక్షంలో ఈ పదిహేను రోజులు కూడా మనకు చాలా అంటే చాలా ఎక్కువగా పితృదేవతలు మనకు ఒక అవకాశాన్ని ఇస్తారనమాట. అంటే వారు మనకు వారు చేయవలసినటువంటి వారికి చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను మనకు పదే పదే జ్ఞాపకం తెప్పిస్తూ ఈ పదిహేను రోజుల్లో కూడా మనకు ఒక మంచి అవకాశం అయితే ఇస్తారండి. మరి ఇంతకు ఈ యొక్క పితృపక్షంలో మహాలయ అమావాస్య నాడు తప్పకుండా ఏం చెప్పుకోవాలి? ఈ పదిహేను రోజులు కూడా కుదరని వారు కనీసం మహాలయ అమావాస్య రోజైనా కానీ ఏం చెప్తే మనకున్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయో తెలుసుకుందాం. ఒకనాడు గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువును పితృపక్షంలో పితృదేవతలను పూజించడం, తర్పణం చేయడం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అని చెప్పి, అలాగే వారిని పూజించడం, తర్పణం చేయడం వలన ఏం జరుగుతుంది, శ్రాద్ధం, దానం, పిండదానం చేస్తే పితృదేవతలు తృప్తి చెందుతారని చెప్పి అంటారు కదా, దీని నిజమైనటువంటి మహిమ ఏమిటి? శ్రద్ధగా పితృదేవతలను స్మరించి అన్నం, నీరు దానం అర్పిస్తే వారి ఆత్మలకు శాంతి ఎలా కలుగుతుంది? పితృదేవతలు సంతోషించి తమ వంశీకులపై కృప చూపడానికి ఏ ఉపాయాలు చేయాలి? ఈ సందేహాలతోనే మీ యొక్క దివ్య దర్శనానికి మీ దగ్గరకు వచ్చాను స్వామి, మీరే నాకు వివరంగా తెలియజేయండి అని చెప్పి గరుత్మంతుల వారు అడుగుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్తారు. ఓ గరుత్మంతా, నీ మాటలు విని నేను ఎంతో సంతోషిస్తున్నాను. చూడు, నీవు లోకక్షేమం గురించి అడిగావు కాబట్టి నీవు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు కూడా సందేహం తీర్చడానికి కాకుండా ఇది మానవజాతి యొక్క సంక్షేమానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. కాబట్టి పితృదేవతలను సంతోషపెట్టిన వారి జీవితంలో కష్టాలు, అడ్డంకులు తొలగిపోతాయి. కాబట్టి ఈ వివరణ అంతా కూడా నీకు తెలియజేస్తాను. పితృదేవతలు వంశానికి ఆధారం. వారు సంతోషిస్తే కుటుంబంలో సుఖం, సంపద, సంతానం, ఐశ్వర్యం విపరీతంగా పెరుగుతాయి. పితృపక్షంలో శ్రద్ధాభక్తులతో పూజలు, తర్పణం, శ్రాద్ధం, దానం చేస్తే తప్పకుండా పితృదేవతలు ఎంతో సంతోషిస్తారు. వారి ఆశీస్సులతో జీవితంలో అన్ని అడ్డంకులు కూడా పూర్తిగా తొలగిపోతాయి. శాంతి, ఆనందం నిండుతాయి. కానీ ఓ గరుత్మంతా విను, నీ ప్రశ్నకు సమాధానం చెప్పే ముందు నీకు ఒక కథ చెప్పాలనుకుంటున్నాను. కాబట్టి ఈ కథ పితృపక్ష రహస్యాలను మరింత ఎక్కువగా సృష్టమయ్యేలా, అర్థమయ్యేలా చేస్తుంది. మానవ జీవితంలో దీని ప్రాముఖ్యతను అందరికీ తెలియజేస్తుంది. ఈ కథను మొదటి నుండి తప్పకుండా శ్రద్ధగా వినాలి. అప్పుడే దీని యొక్క నిజమైనటువంటి ఫలితం ఏంటనేది అందరికీ అర్థమవుతుంది. గరుత్మంతుడు చేతులు జోడించి ఇలా అంటాడు, స్వామి, మరి ఈ కథను నేను చాలా శ్రద్ధగా వింటానని చెప్పి మీకు వాగ్దానం చేస్తున్నాను. కాబట్టి దీనిని దేవలోకంలో వ్యాప్తి చేస్తాను. కాబట్టి దేవతలు, ఋషులు, ప్రజలందరూ కూడా దీని యొక్క మహిమను తెలుసుకుంటారు, లాభాన్ని పొందుతారు అని చెప్పగా విష్ణువు గరుత్మంతుడిని శ్రద్ధగా చూసి ఇలా సంతోషిస్తూ పితృపక్షం యొక్క పవిత్ర కథను చెప్పడం మొదలు పెడతాడు.
ఈ కథను తప్పకుండా అందరూ కూడా ఈ యొక్క పితృపక్షంలోనూ కనీసం కుదరకపోతే మహాలయ అమావాస్య రోజైనా కానీ ఈ కథను తప్పకుండా వింటే సమస్త దోషాలు, ముఖ్యంగా పితృదోషం కూడా పూర్తిగా తొలగిపోతుంది. పితృదేవతల యొక్క రుణం ఉన్నవారు ఎంత తపస్సు చేసినా సాధన చేసినా పూర్తిగా సుఖాన్ని విజయాన్ని పొందలేరట. కానీ ఈ పితృపక్షంలో శ్రద్ధగా చేసేటటువంటి పూజలు, శ్రాద్ధం, అలాగే ఈ కథ వినడం వలన పితృరుణం తీరుతుంది. దీని ఫలితంగా అప్పులు తీరిపోతాయి. జీవితంలో ధన ధాన్యాల యొక్క కొరత ఉండదు. అలాగే సుఖం కూడా సంపదతో పాటు నిండిపోతాయి. ఇంట్లో ఐశ్వర్యం మరింత వృద్ధి చెందుతుంది. శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడితో ఇలా అంటాడు. ఓ గరుత్మంత, ఒకనాడు పురాతన కాలంలో ఒక సంఘటన జరిగింది. రుచి అనేటటువంటి ఒక ధర్మాత్ముడు ఒక నగరంలో పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆరంభంలో అతను న్యాయంగా ధర్మబద్ధంగా రాజ్యాన్ని నడుపుతూ ఉండేవాడు. కానీ కాలక్రమంలో అతని మనసులో వైరాగ్యం చోటు చేసుకుంది. సంసార బంధాలను అన్నిటినీ కూడా ఇవన్నీ కూడా మాయామోహం అని చెప్పి వీటిని విడిచిపెట్టాలని చెప్పి నిశ్చయించుకున్నాడు. బ్రహ్మచర్యం పాటించడం మొదలుపెట్టాడు. భవ్యమైనటువంటి రాజమందిరాలను, సింహాసనాన్ని, విలాసాలను విడిచిపెట్టాడు. ఇక ఆ రుచి భూమిని సంచరించడానికి బయలుదేరాడు. తరువాత సంసార సుఖాలను, భోగాలను పూర్తిగా త్యజించాడు. ఇక రాజమందిరాల్లో ఉండడం కూడా మానేశాడు. ఆ తరువాత రోజుకొక్కసారి మాత్రమే అతను భోజనం చేసేవాడు. మిగిలినటువంటి సమయం అడవుల్లో సంచరిస్తూ సాధనలో మాత్రమే, ధ్యానంలో మాత్రమే మునిగి ఉండేవాడు. అయితే అతని యొక్క వైరాగ్యాన్ని చూసి పితృదేవతలు దుఃఖించారు. తరువాత వారు ఆలోచనలో పడ్డారు. ఆ తరువాత మా వంశీకుడైనటువంటి ఈ రుచిరాజు ఇలా సంసారాన్ని విడిచిపెడితే వంశం ఎలా కొనసాగుతుంది? ఈ వైరాగ్యం వలన మా యొక్క కుల పరంపర ఆగిపోతుంది కదా, వంశం నశిస్తుంది కదా అని చెప్పి పితృదేవతలు భయపడ్డారు. తమ యొక్క వంశీకుడిని సందర్శించి అతనికి ఎలాగైనా కానీ నష్టచెప్పాలని నిశ్చయించుకున్నారు. ఒకనాడు ఆ రుచిరాజు ఒక ధ్యానంలో మునిగిపోయి ఉన్నటువంటి క్షణంలో దివ్య ప్రకాశంతో నలుగురు పితృదేవతలు అక్కడ ప్రత్యక్షమయ్యారు. వారి రూపం అలౌకికంగా తేజోమయంగా ఉంది. ఇక రుచిరాజు ధ్యానం నుండి కళ్ళు తెరిచాడు. తరువాత తన ముందు నలుగురు దివ్య ఆత్మలను చూసి ఆశ్చర్యపోయాడు. ఇక వెంటనే నేలపై సాష్టాంగ నమస్కారం వారికి చేశాడు. వినయంగా ఇలా వారిని అడిగాడు, ఓ మహానుభావులారా, మీరు ఎవరు? అసలు మీ యొక్క తేజస్సుతో ఈ దిక్కులన్నీ కూడా ఇంత చక్కగా వెలిగిపోతున్నాయి. మీ రూపంలో దివ్యత్వం సృష్టంగా కనిపిస్తుంది. అసలు ఏ లోకం నుండి మీరు వచ్చారు? ఇలా అకస్మాత్తుగా దర్శనమిచ్చి నా జీవితాన్ని ఎందుకు ధన్యం చేస్తున్నారు? మీ రాక వెనుక ఏదో రహస్యం తప్పకుండా ఉంది. దయచేసి మీ పరిచయం చెప్పండి. అసలు ఆ యొక్క రహస్యం ఏమిటో చెప్పండి అనగా వెంటనే ఆ పితృదేవతలు కరుణతో నవ్వుతారు. మధురమైనటువంటి స్వరంతో ఆ రుచితో ఇలా అంటారు, కుమారా, మేము నీ పి నీ యొక్క పూర్వీకులం, నీ యొక్క కులపితృదేవతలం. చూడు, నీ వైరాగ్య జీవనాన్ని చూసి మా మనసు చాలా బాధపడుతుంది. అలాగే నీవు సంసార సుఖాలను అలాగే రాజవైభవాన్ని విడిచిపెట్టావు కదా, ఇది గొప్ప విషయమే, కాదనడం లేదు. కానీ పూర్తి వైరాగ్యంతో గృహస్థ ధర్మాన్ని నీవు అలాగే ఇదంతా కూడా వంశ పరంపరను విడిచిపెట్టావు కదా, ఇది మా హృదయాన్ని చాలా గాయపరిచింది. అందుకే నీ ముందు ప్రత్యక్షమై నీ కర్తవ్యాన్ని నీకు గుర్తు చేయడానికి వచ్చాం అని చెప్పగా అప్పుడు రుచి ప్రజాపతి వారి మాటలన్నీ కూడా విని వారికి చేతులు జోడించి నమస్కరించి వారితో ఈ విధంగా పలుకుతాడు. ఓ మహానుభావులారా, వినండి. నాకు ఈ యొక్క సంసార బంధనం అనేది చాలా అంటే చాలా అసహ్యంగా అనిపించింది. అలాగే మీ దర్శనంతో నా జీవితం మరింత ధన్యమైంది అనుకుంటున్నాను. మీ దివ్య రూపం చూసి నా మనసు ఆనందంతో పూర్తిగా నిండిపోయింది. కానీ నా యొక్క ఆచరణ వలన మీరు బాధపడుతున్నారని చెప్పి తెలిసి చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను సంసార బంధాల నుండి విముక్తి కోరి వైరాగ్య మార్గాన్ని ఎంచుకున్నాను. అయితే ఒకవేళ నా ఆచరణ వలన మీకు కష్టం కలిగింది అన్నారు కదా, అయితే అది నా తప్పు కావచ్చు. దయచేసి నాకు వివరంగా చెప్పండి, అసలు నా తప్పు ఏమిటి? అలాగే మీ మాట నాకు ఆజ్ఞ వంటిది. మీ యొక్క పితృదేవతలు కాబట్టి మీరు ఏం చెప్తే అదే ఆచరిస్తానంటాడు. ఇక పితృదేవతలు అప్పుడు గంభీరంగా రుచి ప్రజాపతితో ఇలా అంటారు. ఓ కుమారా, నీవు ఇంతవరకు అసలు వివాహం ఎందుకు చేసుకోలేదు? వివాహం మనిషికి స్వర్గం, మోక్షం పొందడానికి అత్యుత్తమ మార్గమని నీకు తెలియదా? గృహస్థ జీవనం లేకుండా మనిషి బంధాల్లో చిక్కుకుంటాడు కదా. మరి గృహస్థ ఆశ్రమమే దేవతలకు, పితృదేవతలకు కూడా, అలాగే ఋషులకు, యాచకులకు సేవ చేసేటటువంటి గొప్ప ఆధారం. మరి గృహస్థుడు స్వాహా మంత్రంతో దేవతలను, స్వదా మంత్రంతో పితృదేవతలను తృప్తి చెందుతాడు. మరి అతిథులకు, యాచకులకు దానం చేసి వారి ఆశీస్సులతో ఈ లోకం పరలోకం నుండి రెండూ కూడా సంతోషంగా ఉండేలాగా చేస్తాడు. కానీ నీవు వివాహ వివాహం చేసుకోలేదు, సంతానం కలిగించలేదు. మరి అందుకే నీవు దేవతల యొక్క రుణం, పితృదేవతల యొక్క రుణం నుండి విముక్తి పొందలేవు కదా. సంతానం లేకుండా వంశం ఎలా కొనసాగుతుంది నాయనా? పితృతర్పణం లేకుండా స్వర్గం ఎలా లభిస్తుంది? నీవు వివాహం చేసుకోకపోతే ఇది నీకు మాత్రమే కాకుండా మొత్తం కులానికి కూడా అన్యాయం అవుతుంది. మరి ఈ మార్గం నీకు ఆనందం కాదు, కష్టమే ఇస్తుంది. మరణానంతరం నీకు నరకం లభిస్తుంది. వచ్చే జన్మల్లో కూడా నీకంతా కూడా దుఃఖమే నీవు అనుభవించాల్సి వస్తుంది అని చెప్పగా రుచి ప్రజాపతి ఆ మాటలు విని చేతులు జోడించి వారితో ఇలా అంటాడు. ఓ పితృదేవతలారా, వివాహం చేసుకోవడం దుఃఖకరమని చెప్పి నా నమ్మకం. వివాహంతో బాధ్యతలు, బంధాలు అన్నీ వస్తాయి. అయితే అవి మనిషిని పాపాల వైపు నడిపిస్తాయి. అందుకే నేను వివాహం చేసుకోవాలని చెప్పి అనుకోవడం లేదు. కాబట్టి స్త్రీ సాంగత్యం, సంసార బంధాలు మోక్ష మార్గం కాదని నా భావన. ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని జ్ఞానంతో ఆత్మను శుద్ధి చేసుకోవడమే శ్రేష్టమని చెప్పి నేను అనుకుంటున్నాను. శాస్త్రాలు సంసార కర్మల గురించి అన్నీ కూడా చెబుతాయి. అయితే అవి మనిషిని బంధాల నుండి విముక్తి చేయవని చెప్పి నా అభిప్రాయం. పితృదేవతలు గంభీరంగా ఇలా అంటారు. ఓ కుమారా, ఇంద్రియాలను అదుపులో ఉంచడం అనేది జ్ఞానంతో ఆత్మను శుద్ధి చేయడం సరైందే. కానీ అది ఒక్కటే మోక్ష మార్గం అయితే కాదు కదా. మరి నీవు ఎంచుకున్నటువంటి మార్గం అసంపూర్ణం కదా. యజ్ఞం, తపస్సు, దానం వంటి కర్తవ్యాలు కూడా తప్పకుండా ఆచరించాలి. ఫలాపేక్ష లేకుండా ఈ కర్మలు చేస్తే పాపాలు, అశుభాలు అన్నీ నశిస్తాయి. అలాగే పూర్వజన్మ పాపాలు కూడా కర్మ ఫలితంగా తప్పక నశిస్తాయి. ఇదే మోక్షానికి నిజమైనటువంటి మార్గం అని చెప్పగా రుచి ప్రజాపతి వినయంగా ఇలా అంటాడు. ఓ పితామహాలారా, ఓ పితామహులారా, వేదాలు కర్మ మార్గం గురించి చెబుతాయి. కర్మలు మనిషివి జనన మరణ చక్రాల నుండి విముక్తిని చేస్తాయి. అయితే నేను కర్మ మార్గాన్ని వదిలి వైరాగ్యాన్ని ఎంచుకున్నాను. మీరు నన్ను వివాహానికి ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? అసలు వివాహం చేస్తే మరలా మాయాజాలంలో చిక్కుకుంటాను. సంసారం, సంతానం, అలాగే భోగాలు, బంధాలు అవన్నీ కూడా నన్ను అనిష్టం వైపు నడిపిస్తాయి. పితృదేవతలు కరుణతో ఇలా అంటారు. ఓ కుమారా, కర్మలు అవిద్య అనేది నిజమే, కానీ జ్ఞానం సంపాదించడం కూడా ఒక కర్మే. శాస్త్రాలు చెప్పినటువంటి కర్మలను సజ్జనులు ఎప్పటికీ కూడా ఉల్లంఘించరు. ఆ కర్మల ద్వారా నిస్వార్థంగా మోక్షం పొందుతారు. అలాగే శాస్త్రాలు వివాహం చేయమని ఆదేశిస్తాయి. వివాహం లేకుండా గృహస్థ ధర్మం, సంతానం సాధ్యం కాదు కదా. మరి సంతానం లేకుండా శ్రాద్ధం, తర్పణం ఎలా జరుగుతాయి చెప్పు? పితృదేవతలు తృప్తి చెందకపోతే మోక్షం అనేది సాధ్యమే కాదు. సంతానమే వంశాన్ని కొనసాగిస్తుంది. కాబట్టి శ్రాద్ధం, తర్పణం ద్వారా పితృదేవతలకు సంతోషం, ముక్తి తప్పక లభిస్తాయి. అందుకే ఓ కుమారా విను, నీవు వివాహం తప్పక చేసుకో. వివాహం వలన నీ కర్మలు క్షీణిస్తాయి. అలాగే జీవితంలో సంతోషం, విజయం, సిద్ధి లభిస్తాయి. ఇక వివాహం చేసుకోకపోతే నీ వంశం మొత్తం కూడా పూర్తిగా నశిస్తుంది. వంశం లేకుండా మా ఆత్మలు తృప్తి చెందవు కదా. మేము ఆ సంతోషంతోనే ఉంటాం కదా. మరి ఈ మాటలన్నీ వినటువంటి రుచి ప్రజాపతి మనసు పశ్చాత్తాపంతో నిండిపోతుంది. తన కర్తవ్యాన్ని విస్మరించి పితృదేవతలను బాధ పెట్టానని చెప్పి తెలుసుకుంటాడు. ఆ తరువాత ఆచరణ తన గొప్ప తప్పని చెప్పి భావిస్తాడు. చేతులు జోడించి వారితో ఇలా అంటాడు. ఓ పితృదేవతలారా వినండి, నేనిప్పుడు వృద్ధాప్యంలో ఉండిపోయాను. మరి నా శరీరంలో యవ్వన శక్తి అనేది లేదు. మరి ఇలాంటి నాకు ఏ రాజైతే తన కన్యను నాకిచ్చి వివాహం చేస్తాడు? వృద్ధుడిగా ఉన్నటువంటి నేను వివాహం చేసుకోవడం కష్టమైనటువంటి జీవితం కాదా? ఈ ఆలోచనలతో నా మనసు సందిగ్ధంలో ఉంది అని చెప్పగా పితృదేవతలు కరుణతో ఇలా చెబుతారు. చూడు నాయనా కుమార, మా మాటలు కనుక పాటించకపోతే ఇక మా పతనం జరుగుతుంది. నీవు కూడా దుర్గతి కలిగేలా జీవిస్తావు. ఇంత చెప్పి వారు అక్కడి నుండి అదృశ్యమైపోతారు. తర్వాత పితృదేవతలు అదృశ్యమైన తర్వాత రుచి ప్రజాపతి మనసు వ్యాకులమవుతుంది. నా వలన నా పితృదేవతల యొక్క శాంతి భంగమైపోతుందే అని చెప్పి ఆలోచిస్తాడు. ఇది నా జీవితంలో అతిపెద్ద తప్పని చెప్పి భావిస్తాడు. పితృదేవతల ముక్తి కోసం వివాహం చేసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటాడు. తర్వాత వివాహ యోగ్యమైనటువంటి కన్య కోసం భూలోకంలో సంచరిస్తాడు. కానీ తరువాత విధి విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా వివాహయోగ్యమైనటువంటి కన్య అతనికి దొరకదు. పితృదేవతల మాటలు అతని మనసుల్లో గుండెల్లో గుండెల్లో మారుమోగుతూ ఉంటాయి. కన్య దొరకనటువంటి బాధ అతన్ని మరింత ఎక్కువగా కలవరపరుస్తుంది. రుచి ప్రజాపతి గాయంగా ఆలోచిస్తాడు. ఇప్పుడు నేనేం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి? అసలు ఈ యొక్క పితృదేవతలను తృప్తి చేయడానికి ఎవరిని నేను వివాహం చేసుకోవాలి? నా వంటి వృద్ధుడికి వృద్ధుడికి అసలు ఎవరు వివాహం చేస్తారు? ఎవరు పిల్లనిస్తారు? అని ఈ ఆలోచనలతో చాలా పా చాలా కాలం పాటు ఆలోచనలతోనే మునిగిపోయి ఉంటాడు. ఆ తరువాత అతనికి చివరగా ఈ సమస్యకు సమాధానం బ్రహ్మదేవుడే చెప్పగలడని చెప్పి తెలుసుకుంటాడు. ఇక వెంటనే అతను బ్రహ్మదేవుడి కోసమై తపస్సు చేయడం మొదలు పెడతాడు. అలా అతను ఒక అడవికి వెళ్ళి తపస్సు చేయడం మొదలు పెడతాడు. రోజు రాత్రి వేసవి వేసవి కాలంలో, చలికాలంలో, వర్షం, ఎండ అనేది లేకుండా బ్రహ్మదేవుని స్మరిస్తాడు. ఈ విధంగా వందల సంవత్సరాలు గడుస్తాయి. అతని తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు సాక్షాత్కరిస్తాడు. ఆయన తేజస్సుతో అడవి మొత్తం వెలిగిపోతూ ఉంటుంది. రుచి ప్రజాపతి బ్రహ్మదేవుని చూసి ఆనందంతో శ్రద్ధతో నిలిచిపోతాడు. తరువాత నేలపై సాష్టాంగపడి నమస్కరిస్తాడు. ఇక బ్రహ్మదేవుడు ఎంతో కరుణతో అతన్ని చూసి ఇలా అంటాడు. ఓ రుచి ప్రజాపతి, నీ తపస్సు శ్రద్ధ నన్ను ఎంతో సంతోషించేలా చేశాయి. వంద సంవత్సరాల పాటు కఠినమైనటువంటి తపస్సు చేసి నన్ను ప్రసన్నం చేసుకున్నావు. నీ కోరికను నిర్భయంగా ఏమిటో చెప్పు, తప్పకుండా నీవు కోరినటువంటి వరాన్ని నేను ఇస్తాను అని చెప్పగా రుచి ప్రజాపతి గద్గదమైనటువంటి స్వరంతో ఇలా అంటాడు. ఓ పరమపితామహ, నా పితృదేవతలు నాకు వివాహం చేసి సంతానం కలిగించమంటూ ఆదేశించారు. వారి యొక్క తర్పణం జరిగి వారు ముక్తి పొందాలని చెప్పి నన్ను వేడుకున్నారు. కానీ భూలోకంలో నాకు వివాహయోగ్యమైనటువంటి కన్య దొరకడం లేదు. కాబట్టి ఈ కారణంగా నేను ఎంతో బాధలో ఉన్నాను, సందిగ్ధంలో ఉండిపోయాను. దయచేసి నాకు అలాంటి కన్యను అనుగ్రహించండి స్వామి. ఆమెతో వివాహం చేసి సంతానం కలిగి నా యొక్క పితృదేవతల ఆజ్ఞను నేను పాటించాలని చెప్పి అనుకుంటున్నాను అని చెప్పగా బ్రహ్మదేవుడు కరుణతో ఈ విధంగా చెబుతాడు. ఓ కుమారా, బాధపడవద్దు. నీవు చాలా చక్కగా నీ గురించి అన్ని విషయాలను చెప్పావు. ఇక నుండి నువ్వు ప్రజాపతిగా ఉంటావు. నీ ద్వారా ప్రజల సృష్టి జరుగుతుంది. నీ ద్వారా వంశ పరంపర కొనసాగుతుంది. నీ పితృదేవతల ఆదేశం సత్యం, ధర్మం. కాబట్టి ఈ కోరికను మనసులో తప్పకుండా నువ్వు ఉంచుకొని శ్రద్ధతో నీవు నిష్కర్ నిష్కల్మషమైనటువంటి ప్రేమతో పితృదేవతలను పూజించు. వారు నీ భక్తికి సంతోషిస్తే నీకు ఉత్తమమైనటువంటి మంచి జీవితం ఉంటుంది, కన్య లభిస్తుంది. ఆమె ద్వారా నీ కులం సురక్షితమవుతుంది. నీ పితృదేవతలు ఆనందం చెంది ఆశీస్సులు అనుగ్రహిస్తారు అని చెప్పి బ్రహ్మదేవుడు అదృశ్యమవుతాడు. తరువాత ఆయన మాటలతో రుచి ప్రజాపతి మనసు శ్రద్ధతో నిశ్చయంతో నిండిపోతుంది. ఇక పితృదేవతలను తృప్తి చెందించాలని చెప్పి అతను సంకల్పించుకుంటాడు. అప్పుడు వారి పూజ తర్పణం చేస్తే ఉత్తమమైనటువంటి కన్య లభిస్తుందని చెప్పి తెలుసుకుంటాడు. అలా ఒక పవిత్ర నదీ తీరానికి అతను చేరుకుంటాడు. తరువాత ఒంటరిగా అతను కూర్చుంటాడు. శ్రద్ధతో, భక్తితో, ఓపికతో తిలలు, నీరు, అన్నం అర్పిస్తాడు. తర్వాత పితృదేవతల యొక్క ఆత్మలను తృప్తి చెందేలా చేస్తాడు. తర్పణం తర్వాత వారిని ఏకాగ్రతతో చక్కగా స్తుతి చేయడం మొదలు పెడతాడు రుచి ప్రజాపతి. ఆ తర్వాత మనసులో ప్రార్థిస్తాడు. వారు సంతోషించి తన కోరికను నెరవేర్చాలని చెప్పి వేడుకుంటాడు. ఇక శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడితో ఈ విధంగా చెప్తాడు. ఓ గరుత్మంత, రుచి ప్రజాపతి చేసినటువంటి ఆ స్తుతి చాలా పవిత్రమైనది, దివ్యమైనది. కాబట్టి ఈ స్తుతిని ప్రతి మనిషి కూడా తప్పకుండా వినాలి. ఇది సమస్త దుఃఖాలను, దోషాలను నాశనం చేస్తుంది. ఒక్కసారి శ్రద్ధాభక్తులతో ఈ స్తుతిని విన్నా పాపాలన్నీ కూడా నశిస్తాయి. కాబట్టి జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు కూడా పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి ఈ స్తుతి ప్రభావంతో పితృదేవతల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. కాబట్టి పితృదేవతలు సంతోషిస్తే వారు తమ యొక్క వంశీకులపై కృప ఎదజల్లుతారు. జీవితంలో సుఖం, సంపద, మంగళం అన్నీ కూడా నిండేలా చేస్తారు. అందుకే గరుత్మంత విను, ఈ స్తుతిని శ్రద్ధగా పితృపక్షంలో జపించాలి. కనీసం వీలుంటే మహాలయ అమావాస్య నాడు తప్పకుండా దీని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. కాబట్టి ఈ యొక్క స్తుతిని మీరు కూడా శ్రద్ధగా వినండి. అప్పుడే ఈ యొక్క కథ యొక్క పూర్తి ఫలితం అనేది లభిస్తుంది. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెబుతాడు. రుచి ప్రజాపతి తన యొక్క పితృదేవతలను స్తుతిస్తాడు. తర్వాత దేవతలు శ్రాద్ధ సమయంలో స్వదా మంత్రంతో తృప్తి చెందుతారు. తర్వాత ఆ పితృదేవతలందరికీ కూడా శ్రద్ధతో నమస్కరిస్తున్నాను. స్వర్గంలో ఉన్నటువంటి మహర్షులు భక్తితో శ్రాద్ధం చేసి పితృదేవతలను తృప్తి చేస్తారు. ఆ యొక్క పితృదేవతలందరికీ కూడా నేను ప్రణామం చేస్తున్నాను. అగ్నివాత పితృదేవతలు నా యొక్క తూర్పు దిశను రక్షించాలి. వర్ష పితృదేవతలు దక్షిణ దిశను రక్షించాలి. ఆ ఆగ్నేయంలో ఉండేటటువంటి పితృదేవతలు పశ్చిమ దిశను తప్పకుండా రక్షించాలి. అలాగే ఈ యొక్క సోమ పితృదేవతలు ఉత్తర దిశను రక్షించాలి. ఈ పితృదేవతలు రాక్షసులు, భూతాలు, పిశాచాల నుండి నన్ను రక్షించాలి. రుచి ప్రజాపతి చేసినటువంటి స్తుతి వినగానే ఒక దివ్య జ్యోతి అక్కడ ప్రకటమవుతుంది. ఆ జ్యోతి ఆకాశంలో చతుర్దిశలా వ్యాపిస్తుంది. సమస్త ప్రపంచాన్ని కూడా తన యొక్క ప్రకాశంతో నింపివేస్తుంది. ఆ జ్యోతిని చూసి రుచి ప్రజాపతి భావోద్వేగంతో మోకాళ్లపై కూర్చుంటాడు. మరలా పితృదేవతలను స్తుతిస్తాడు. వారు అతను చేసినటువంటి స్తుతికి సంతోషించి అతని ముందు సాక్షాత్కరిస్తారు. రుచి ప్రజాపతి పుష్పాలు, గంధం, పవిత్ర పదార్థాలతో వారిని పూజిస్తాడు. అలాగే చేతులు జోడించి భక్తితో వారిని నమస్కరిస్తాడు. పితృదేవతలు ఎంతో సంతోషించి ఇలా అంటారు. ఓ నాయనా కుమారా రుచి, నీవు చేసినటువంటి ఈ స్తుతి మా హృదయాన్ని సంతోషంతో నింపేలా చేసింది. నీ భక్తి శ్రద్ధ మమ్మల్ని ప్రసన్నం చేసింది. నీ కోరికను ఏమిటో నిర్భయంగా చెబితే నీ కోరికను తప్పకుండా నెరవేరుస్తామంటారు. అప్పుడు రుచి ప్రజాపతి వారితో ఇలా అంటాడు. ఓ పితృదేవతలారా, బ్రహ్మదేవుడు నన్ను ప్రజాపతిగా నియమించాడు. కాబట్టి సృష్టి రక్షణ అలాగే వంశపరంపర కొనసాగించడం అనేది నా కర్తవ్యం. కానీ నాకు సమర్థమైనటువంటి యోగ్యమైనటువంటి కన్య లేదు. కాబట్టి ఆ కన్య కోసం నేను భూలోకంలో అన్ని విధాలుగా కూడా వెతికాను. కానీ వృద్ధాప్యంలో ఉన్నటువంటి నాకు ప్రస్తుతం ఎవరూ కూడా వివాహం చేసుకోవడానికి యోగ్యమైనటువంటి కన్యను ప్రసాదించడం లేదు. కాబట్టి గుణవంతమైనటువంటి, చరిత్రవంతమైనటువంటి, అనుకూలమైనటువంటి భార్య నాకు కావాలి. ఆమె నా ధర్మాన్ని తప్పకుండా పంచుకోవాలి. అలాగే వంశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. కాబట్టి మీ యొక్క ఆజ్ఞను పాటించేటటువంటి భార్యను నాకు అనుగ్రహించండి. పితృదేవతలు ఆ మాటలు విని సంతోషించి ఇలా అంటారు, నాయనా కుమార, ఈ పవిత్ర స్థలంలో నీకు ఒక భార్యను లభించేలా చేయబోతున్నాం. ఆమె పేరు మనోరమ. ఆమె ద్వారా నీకు అత్యంత సుందరమైనటువంటి, బుద్ధివంతమైనటువంటి, బలవంతమైనటువంటి పుత్రుడు జన్మిస్తాడు. అలాగే అతని ద్వారా నీ వంశం మరింత వృద్ధి చెందుతుంది అని చెప్తారు. ఆ తరువాత రుచిని ఆశీర్వదించి వారు అదృశ్యమవుతారు. వారు అదృశ్యమైనటువంటి క్షణంలోనే నది మధ్య నుండి అద్భుతమైనటువంటి దృశ్యం ప్రత్యక్షమవుతుంది. ఒక అత్యంత రూపవతి, మనసును ఆకర్షించేటటువంటి దివ్య స్త్రీ జన్మిస్తుంది. ఆమె ఆమె అభయంతో దిక్కులన్నీ కూడా వెలిగిపోతాయి. ఆమెతో పాటు అదే రూపవతి మానిని అనేటటువంటి కన్య కూడా ప్రత్యక్షమవుతుంది. ఆ దివ్య స్త్రీ రుచి ప్రజాపతి సమీపానికి వచ్చి మధురంగా ఇలా పలుకుతుంది, ఓ మహాత్మా, నీకు ఈ సుందర రూపవతి మాలిని భార్యగా అర్పిస్తున్నాను. ఆమెతో నీవు చక్కగా వివాహం చేసుకొని సంతోషంగా ఆమె ద్వారా నీకు బుద్ధివంతమైనటువంటి పుత్రుడు జన్మిస్తాడు. కాబట్టి ఈమెను స్వీకరించు అని చెప్పగా వెంటనే అతను ఆ యొక్క కన్యను స్వీకరించి వివాహం చేసుకుంటాడు. మూడు లోకాల్లో తన కీర్తితో ప్రసిద్ధి చెందుతాడు. ఆమె మాటల ప్రకారం రుచి ప్రజాపతి ఆ దివ్య కన్యతో వివాహం చేసుకుంటాడు. ఈ విధంగా పితృదేవతలను తృప్తి చేసి వివాహ యోగ్య కన్యను పొందాడు. తన వంశాన్ని విస్తరింపచేసుకున్నాడు. కాబట్టి ఈ నిర్ణయంతో అతని కులం మరింత బలమైంది, సురక్షితమైందిగా మారింది. పితృదేవతల ఆత్మల సంతోషం ముక్తిని పొందాయి. శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడితో ఇలా చెబుతాడు, చూడండి ఓ గరుత్మంత, ఇప్పుడు పితృదేవతలను తృప్తి చెందేటటువంటి ఉపాయాలను వివరంగా చెప్పబోతున్నాను విను. ఈ ఉపాయాలు పితృదోషాన్ని తొలగించడానికి, వారి కృపను పొందడానికి మరింత అవసరం. పితృదేవతలు సంతోషిస్తే తప్పకుండా జీవితంలో సుఖం, సంపద, సంతానం, సౌభాగ్యం, ఐశ్వర్యం అన్నీ పెరుగుతాయి. పితృదేవతలను తృప్తి చేయడానికి ప్రత్యేకమైనటువంటి కొన్ని తర్పణం, ధార్మిక కార్యాలు ఇవన్నీ కూడా చేయాలి. మొదటి ప్రధాన ఉపాయం తర్పణం. కాబట్టి తర్పణం అంటే పవిత్రమైనటువంటి జలాన్ని అర్పించడం. పితృపక్ష రోజుల్లో కానీ కనీసం వీలుంటే మహాలయ అమావాస్య నాడు పవిత్ర స్థలంలో లేదా ఇంటి ఆవరణలో కూర్చోవాలి. జలంతో నిండినటువంటి పాత్ర తీసుకొని పితృదేవతలను ఆహ్వానించి జలాన్ని అర్పించాలి. తర్పణంలో నల్ల నువ్వులు, జలం, పాలు, అలాగే గడ్డి, కుసగడ్డి వాడడం తప్పనిసరి. ఈ కార్యాన్ని శుద్ధమైనటువంటి మనసుతో, శ్రద్ధతో చేయాలి. కాబట్టి మంచి హృదయంతో అర్పించినటువంటి ఆహుతి పితృదేవతలను తృప్తి చెందేలా చేస్తుంది. తర్పణం చేసేటప్పుడు ఓం పితృభ్య స్వదాగం అనే మంత్రాన్ని జపించాలి. ఈ మంత్ర ప్రభావంతో పితృదేవతలు మరింత సంతోషిస్తారు. వారు తమ యొక్క వంశీకులకు ఆశీస్సులను కూడా అనుగ్రహిస్తారు. కాబట్టి ఇది తప్పనిసరి. అలాగే శ్రాద్ధకర్మ, ఇది పితృదేవతల యొక్క తృప్తి కోసం అత్యంత ముఖ్యమైనటువంటి ఇదొక విశేషమైనటువంటి కార్యం. శ్రాద్ధంలో పితృదేవతల నిమిత్తం అన్నం, ఫలాలు, వస్త్రాలను సమర్పించాలి. శ్రాద్ధం చేసే వ్యక్తి బ్రాహ్మణులను గౌరవంగా ఆహ్వానించాలి. వారికి భోజనం పెట్టి వస్త్రాలను, దక్షిణ తాంబూలాలను అర్పించి వారి ఆశీస్సులను పొందాలి. కాబట్టి శ్రాద్ధ రోజున సాత్విక భోజనం తయారు చేయాలి. పాయసం, అలాగే కొన్ని కూరలు, తాజా ఆహార పదార్థాలను తప్పక తయారు చేయాలి. ఈ భోజనాన్ని శ్రద్ధతో పితృదేవతల యొక్క పేరిట అర్పిస్తే వారు ఎంతో సంతోషిస్తారు. వంశీకులకు ఆశీస్సులను అనుగ్రహిస్తారు. ఇక మరొక చక్కని చేయవలసినటువంటి కార్యం గోవు, బ్రాహ్మణులు, ఇతర జీవులకు భోజనం పెట్టడం. శాస్త్రాల ప్రకారం పితృదేవతల సంతోషం కోసం గోవుకు, కుక్కకు, కాకికి, బ్రాహ్మణులకు తప్పకుండా భోజనం పెట్టడం శుభప్రదం. కాబట్టి తెలుసుకున్నారు కదండి, ఈ యొక్క పితృపక్షంలోనూ ముఖ్యంగా ఈ పితృపక్షంలో కుదరని వారు మహాలయ అమావాస్య నాడు ఈ ఒక్క పని చేస్తే తప్పకుండా పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మరి ఈ వివరణ మీకు నచ్చితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ను తప్పకుండా అందించండి.